నమస్కారం అండి. ఇది పడమర ఉత్తరం కార్నర్ ప్లాట్ అండి. దీని పక్కన పడమర ప్లాట్ కూడా ఉందండి. రెండు ప్లాట్లు కూడా అమ్మకానికి ఉన్నాయి. ఇది పడమర 30 అడుగుల రోడ్డు అండి.
రబ్బర్ లేదనుకుంటున్నాను.
ఇది ఉత్తరం 33 అడుగుల రోడ్డు అండి.
కత్తి
కార్నర్ ప్లాట్ ఇది. మనకి వీడియోలో పడుతున్న బిల్డింగు ఇల్లందు 100 అడుగుల రోడ్డుకు ఉంటుందండి. ఆ వెహికల్స్ వెళ్ళేది 100 అడుగుల రోడ్డు అండి, ఇల్లందు రోడ్డు అది. ఆ అపార్ట్మెంటు గణేష్ టౌన్షిప్ అపార్ట్మెంట్ అండి, మనకి వీడియోలో పడుతుంది. దాని పక్కనే నేచర్ వ్యాలీ DTCP venture ఉంటుందండి. ఈ రెండు ప్లాట్లకు కూడా చుట్టూ గాడి కొట్టి ఉందండి.
ఏంటమ్మా? నాన్న కడగరా.
ఈ ప్లాట్లు ఖమ్మం బస్టాండ్ నుండి ఇల్లందు వెళ్ళే రోడ్లో Ballepalli దాటిన తర్వాత గణేష్ టౌన్షిప్ దగ్గర అండి. ఈ ప్లాట్ల కొలతలు 32 వెడల్పు 60 లోతండి. 213 గజాల ప్లాట్లు అండి ఇవి. ఈ ప్లాటు గజం 20,000 చెప్తున్నారండి, ఫైనల్ కాదు. మీకు ప్లాట్ నచ్చితే రేటు మాట్లాడుకోవచ్చు. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడుతున్న నా నెంబర్కి కాల్ చేయగలరు. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you.